హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శక్తితో కూడుకున్నటువంటి ప్రభావం ఇదంతా కూడా ఇక్కడ. అందుకని మనం అందరం కూడా ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణ పఠించుకునే ముందు హరే రామ నామం కూడా చేద్దాం. శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ చెప్పాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీ వెంకట మోహన రంగా హరి జయ రమారమణ గోవింద. ఒక్క నిమిషం. నమామి రామయ్య దూతం మనసా స్మరామి. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరలోక సువర విమల యశో జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్య దేహి మోహి అనుకరే స్వీకార్. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి, సీతామాతకి, స్వామి లక్ష్మణమూర్తికి, రామ భక్త హనుమానికి జై శ్రీరామ్, జై హనుమాన్, జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర. అందరూ కలిసి పాడండి. మహావీర విక్రమ బజరంగీ సుమతి నివార సుమతి కే సంగి. హాత వజ్ర హరు ధ్వజ విరాజై కాందే ముంజ జనేయు సాజై. విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. సూక్ష్మ రూప ధరి సిగ దిఖావా వికట రూప ధరి లంక జరావా. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. జగతికెల్ల మంత్రము, జగతికెల్ల మంత్రము. ఆంజనేయ భక్త గోవిందా గోవిందా. అలాగే స్వామివారికి అలాగా సుందరకాండ చెబుతుంటే ఇక్కడ స్వామివారు ఒక ఆవు వచ్చి ముసలాయన కళ్ళమ్మ నీళ్లు పెట్టి కూర్చున్నాడండి. నేను సుందరకాండ చెప్తున్నాను, ప్రతి మంగళవారం ఇక్కడ సుందరకాండ చెప్పేవాడిని ఆర్కెస్ట్రా తోటి. చెబుతుంటే రామారావు గారి స్టైల్, ఎంఎస్ రామారావు గారి స్టైల్ చెబుతుంటే ఒక ముసలాయన కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకొని కూర్చుండేవాడు. ఎవరయ్యా? హనుమంతుడండి. ఆయన ముసలి వేషధారణలో వచ్చి ఎక్కడైతే రామనామం జరుగుతుందో, ఎక్కడైతే ఆ యొక్క సుందరకాండ జరుగుతుందో.
ఆంజనేయని నామము జగతికెల్ల మంత్రము, ఆంజనేయని నామము జగతికెల్ల మంత్రము, ఆంజనేయని నామము జగతికెల్ల మంత్రము, జగతికెల్ల మంత్రము, జగతికెల్ల మంత్రము. ఆంజనేయ వరద గోవిందా గోవిందా. అలాగే స్వామివారికి అలాగా సుందరకాండ చెబుతుంటే ఇక్కడ స్వామివారు ఒక ఆవిడ వచ్చి ముసలాయన కళ్ళమ్మ నీళ్లు పెట్టి కూర్చున్నాడండి. నేను సుందరకాండ చెప్తున్నాను, ప్రతి మంగళవారం ఇక్కడ సుందరకాండ చెప్పేవాడిని ఆర్కెస్ట్రా తోటి చెబుతుంటే రామారావు గారి స్టైల్, ఎంఎస్ రామారావు గారి స్టైల్ చెబుతుంటే ఒక ముసలాయన కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని కూర్చున్నాడయ్యా. ఎవరయ్యా? హనుమంతుడండి. ఆయన ముసలి వేషధారణలో వచ్చి ఎక్కడైతే రామనామం జరుగుతుందో, ఎక్కడైతే ఆ యొక్క సుందరకాండ జరుగుతుందో, ఎంత అద్భుతంగా అంటే సుందరకాండ అద్భుతంగా జరిగేదండి ఆర్కెస్ట్రా తోటి. అటువంటి హనుమంతుడిని మనం ఏ విధంగా కొలిచినా కూడా పిలిచినా పలికేటువంటి దైవం అమ్మ హనుమ అంటే లక్ష గోవులు దానం చేసిన పుణ్యఫలం కలుగుతుందమ్మా. లక్ష గోవులు, ఒకటి కాదు రెండు కాదు, హనుమ అనే పదానికి లక్ష గోవులు. ఎందుకంటే ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించాడు కదా, ఆ దవడకు అలా తాకెళ్ళింది కాబట్టి హను అంటే దవడ, హనుమ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం స్వామి ఏడు కూర్చున్నా?